నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
vikarabad జిల్లా పరిగి డివిజన్ దోమ మండలంలో దోర్నాలపల్లి, బాసుపల్లిలో పర్యటించిన కలెక్టర్ ప్రతిక్ జైన్ అక్కడున్న సమస్యలను తెలుసుకోవాలని అధికారులను హెచ్చరించాడు. అదేవిధంగా రెండు గ్రామాల్లో పాఠశాలను తనిఖీ చేశారు. అమ్మ ఆదర్శ కమిటీ చైర్మన్లతో మాట్లాడారు. వారు చేసిన పనులకు నిధులు వచ్చాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు. తర్వాత పలు చోట్ల మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో రెండు గ్రామాల ప్రజలు, ఎంపీడీఓ మహేష్, ఎంఆర్ఓ పురుషోత్తం, స్థానిక అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
ఒక్క ఈ అమ్మాదర్శలో చేశారా? బిల్ వచ్చిందా? మీకు రాలేదు. కాంపౌండ్ అమ్మాదర్శి నేను అంటున్నాను. ఎవరు చేశారు? ఎంత తక్కువ వచ్చింది?
మేము పని అంత
ఎంత చేశారు మీరు పని? కానీ మెజర్మెంట్ ప్రకారమే అయి ఉంటుంది కదా.
మేము ఫ్లోరింగ్ అన్నీ
బుకింగ్ ఎట్లా?
చేసాం, మంచిగానే ఫ్లోరింగ్ అది చేసాం, కానీ మన రికార్డు అనేది.
ఏ వచ్చినప్పుడు మీరు లేరా? రికార్డింగ్ అప్పుడు మీరు చెప్పారా?
కవర్ తీస్తారు కదా సార్. ఇది పెట్టచ్చు. ఎందుకు కవర్ ఎందుకు అట్లా? పేపర్. ప్రభాకర్ సార్ కష్టం.